హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియో వచ్చేసి కుడుకలు పట్టిస్తున్నామండి. ఇవి కొబ్బరి నూనె తీసుకోవడానికి. ఇది టవర్ సర్కిల్లో ఉందండి, కరీంనగర్ టవర్ సర్కిల్లో పక్క గల్లీలో మొత్తం ఇవే షాప్స్ ఉంటాయండి. మనకి కుడుకలు పట్టించేవి, పసుపు, కారము, మొత్తం ఇవే షాప్స్ ఒక గల్లీ మొత్తం ఉంటాయండి వరుసగా. కరీంనగర్ లోకల్లో అయినా దగ్గర వాళ్ళకైనా ఈజీగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ పసుపు పడుతున్నారండి. అక్కడే పసుపు కొమ్ములు ఉంటాయి మనకి షాప్ ముందు. మనం ఎన్ని కావాలంటే అన్నీ కొనుక్కొని పట్టించుకోవడమే. ఫ్రెష్గా పసుపు అనేది ఏ కల్తీ ఉండదు మనకి. బయట ప్యాకెట్స్లో షాప్స్లో కొంటే మనకి కలర్ యాడ్ చేస్తారనేది ఉంటుంది కదా, గ్యారంటీ ఉండదు కదా. సో ఇక్కడైతే మనమే పసుపు కొమ్ములు కొనుక్కొని పట్టించుకోవచ్చు పసుపుని. పసుపుకు సపరేట్ మిషన్ ఉందండి మనకి, కొబ్బరికి సపరేట్ ఉంటుంది. ఆ కొబ్బరి మిషన్లోనే మనకి ఇంకా సన్ఫ్లవర్ కూడా పడతారంట, వేరుశనగ వేరుశనగ కాయలు పడతారంట, వేరుశనగ గింజలు కూడా పడతారంట. కాయలు తీసుకుంటే లాస్ అవుతుంది మీకు, గింజలు తెచ్చుకుంటే బెటర్ అని చెప్పారు. ఐదు కిలోలు మనము పట్టిస్తే రెండు రెండున్నర వస్తుందంట అండి ఆయిల్. మనం తీసుకెళ్లే గింజల క్వాలిటీని బట్టి నూనె క్వాలిటీ ఉంటుందని చెప్తున్నారు వాళ్ళు. ఏవైనా సన్ఫ్లవర్ సీడ్స్ కానీ నువ్వులు కానీ ఏవైనా కూడా ఫైవ్ కేజీస్ తీసుకెళ్తే మనకి టూ కేజీసే వస్తుందంట ఆయిల్. మేమేమో ఈ కుడుకలు చాలా డేస్ వండి బ్లాక్గా అయిపోయాయి. చాలా ఎండలో ఎండబెట్టాము, అయినా కూడా ఇలా ఎందుకు అయ్యాయో తెలీదు, కానీ స్మెల్ ఏం రాలేదు. సో పట్టించాము. చూసారా, అక్కడ సన్నగా దారలాగా ఆయిల్ వస్తుంది కదా. మనకు పక్కన కుడుకలు వేస్తాడు. ఇటు సైడు ఆయిల్ అంతా వెళ్ళాక పిప్పి అనేది ఉంటుంది కదా, అది ఇటు సైడ్ నుండి వస్తుంది మనకు. ఆ పిప్పిని కూడా మళ్ళీ టూ టైమ్స్ మళ్ళీ వేశాడు, ఆ మిగతా ఆయిల్ అంతా వచ్చేవరకు. కుడుకలు పట్టాక పిప్పి వచ్చింది కదా, అందులో కొంచెం వాటర్ వేశాడు. జస్ట్ అలా చిలకరించి మళ్ళీ ఆ పౌడర్ని అలా పిసుకుతున్నాడు. అలా మొత్తము వేసేసి మళ్ళీ కుడుకలు వేసే దానిలో వేసి ఆయిల్ అంతా వచ్చేలాగా చేస్తున్నారు. ఇలా త్రీ టైమ్స్ చేశారు మొత్తం. ఇంకా అందులో ఏమన్నా కొంచెం మిగిలి ఉన్న ఆ పిప్పులో కొంచెమైనా మిగిలి ఉంటుంది కదా మనకు ఆయిల్, అది కూడా వచ్చేలాగా మళ్ళీ మిషన్లో వేశారన్నమాట. మనకి ఎక్కడ లాస్ అవ్వమన్నమాట. మనకి ఎంత తీసుకెళ్ళామో మనకి మొత్తము హండ్రెడ్ పర్సెంట్ దాని నుంచి ఆయిల్ తీసేస్తారు.
నువ్వుల్లో కూడా తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు కూడా పడతారంట. తను ఒక లిస్ట్ చెప్పాడు, కానీ నేను అప్పుడు రికార్డ్ చేయడం మర్చిపోయాను. చూసారా, ఇంకా కొంచెం ఆయిల్ వస్తుంది మనకి, సన్నటి లైన్ కనిపిస్తుంది కదా. ఇంకా పిప్పి ఇటు సైడ్ వస్తుంది. ఒక కిలో కుడకలకి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారండి పట్టి ఇవ్వడానికి నూనె. ఒకవేళ మనం ఆ కుడకలు అమ్మొచ్చు కూడా అంటే కేజీకి ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారు. కానీ మనం కొంటే మాత్రం చాలా ఎక్కువ ధర అండి. కిలోకి రెండు వందల ముప్పై రూపాయలు అండి, టూ థర్టీ రూపీస్ మనం కొంటే. అమ్మితే మాత్రం జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నూనె ఇప్పుడు బాటిల్లో వేసాడు అనేది బ్లాక్గా ఉందని ఏమనుకోకుండా కదిలించకుండా పెడితే మడ్డి అనేది కిందికి వెళ్ళి మనకి ప్యూర్గా ఆయిల్ పైన తేలుతుందండి. అప్పుడు మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇంత నూనె వచ్చింది. బకెట్లో అప్పుడు లైన్ పడడం చూపించాను కదా, మేము బాటిల్ తీసుకెళ్ళాము. సో మనకు బాటిల్లో అలా వేసిస్తున్నారు. మనం బాటిల్ తీసుకెళ్ళకపోతే వాళ్ళే కవర్లో వేసిస్తారు మనకి.
తాగే అంటే ఆ తాగొచ్చు కానీ బాగా పాతగా
క్యారీ చేయడం ఈజీగా ఉంటుందనేసి మేము బాటిల్ పట్టుకెళ్ళాము.
వాడు తాగాడు.
ఇంతకంటే ఎక్కువ వస్తుంది అనుకోలేదు. సో మాకు బాటిల్ పోను ఇంకాస్త వచ్చింది, కవర్లో వేసి ఇచ్చాడు, మిగిలింది. ఇట్లా బ్లాక్గా ఉందని ఏమనుకోకండి, పట్టినప్పుడు ఇలాగే ఉంటుంది. మేము తీసుకెళ్ళినవి బ్లాక్వి కదా, సో అలా వచ్చింది. అండ్ టూ కేజెస్ పట్టించామన్నవి బాగా ఎండిన కుడకలు. సో మనకు one point one three five grams, one K G పైన వన్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ వచ్చిందండి ఆయిల్. జస్ట్ టూ కేజీసే పట్టించాము, కానీ బాగా ఎక్కువ వచ్చింది ఆయిల్. ఇదే అండి షాప్. బయట ఇలా పసుపు కొమ్ములు అమ్ముతారండి.